హాయ్ అండి. ఈ రోజులలో కొత్తగా పెళ్లి చేసుకున్న కపుల్స్ కూడా తొందరగా విడిపోతున్నారు. లేకుంటే డివోర్స్ తీసుకోవడమో, పెద్ద మనుషుల సాయంతోనే విడిపోయి ఎవరింట్లో వాళ్ళు ఉండడమో, లేకుంటే ఎవరి బ్రతుకులు వాళ్ళు విడివిడిగా బ్రతుకుతూ ఉండడమో ఇలా జరుగుతున్నాయి. నాకు తెలిసి వీటికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకరి మాటకి ఒకరు వాల్యూ ఇచ్చుకోకపోవడం. అంటే ఫస్ట్ ఏంటంటే చిన్న చిన్న మాటల నుంచే పెద్దగా సంభాషణ అనేది అంటే గొడవకు దారితీస్తుంది. అది ఎలా అంటే, ఫస్ట్ ఏదో సరదా మాటలైనా కూడా, సీరియస్ మాటలైనా కూడా వాళ్ళు చెప్పేది, ఇప్పుడు వైఫ్ వచ్చి హస్బెండ్కి ఒక మాట చెప్తుంది, అది ఇంపార్టెంట్ కానీ కాకపోని కాస్త అతను చేసే వర్క్ పక్కన పెట్టి లేదా వర్క్ చేస్తూనైనా ఆమె మాట వింటే, ఓ నా మాటకు కూడా వాల్యూ ఇస్తున్నాడు, నేను చెప్పేది కూడా వింటున్నాడు అని అర్థమైతే, సేమ్ టైం ఆ అమ్మాయి కూడా వినాలి, అంటే వైఫ్ కూడా వినాలి అతను చెప్పేది ఏం చెప్తున్నాడు ఒకసారి విను. అది పెద్ద మ్యాటరే కావాలి అని ఏం లేదు, చిన్న చిన్న వాటి ఆఫీస్ మ్యాటర్సే కావచ్చు, ఇంట్లో మ్యాటర్సే కావచ్చు, ఎలాంటిదైనా అతను ఏదో చెప్తున్నాడు విందామన్నట్టుగా కాస్త వింటే నా మాటకు వాల్యూ ఉంది, నా వైఫ్ వింటుంది అనేది అతను కూడా అర్థం చేసుకుంటాడు. ఇంకొకటి ఫైనాన్షియల్ అన్నట్టు, హస్బెండ్ సంపాదించి తీసుకొస్తున్నాడు, మనకిస్తున్నాడు, ఓకే, అది నువ్వు ఎంతవరకు ఖర్చు పెట్టాలి ఇంట్లోకి, ఆ తర్వాత రేపు ఫ్యూచర్లో ఏదన్నా సడన్గా ఏదన్నా ప్రాబ్లం వస్తుంది కావచ్చు, ఇంట్లో కూడా కొంత అమౌంట్ ఉండాలి అని ఆలోచించుకోవాలి వైఫ్. ఆలోచించుకొని వృధా ఖర్చులు చేయకుండా చూసుకొని అమౌంట్ అనేది కొంచెం పొదుపు చేయాలి. పొదుపు చెయ్యి అని హస్బెండ్ చెప్తేనే చేయడం కాదు, హస్బెండ్ చెప్పకపోయినా కూడా మన ఆలోచన, నా భర్త, నా పిల్లలు, నేను ఉన్నా, మాకేమన్నా సడన్గా ఏదన్నా అయితే ఎలా, ఎంతో కొంత అమౌంట్ ఉండాలి. అందరం గవర్నమెంట్ హాస్పిటల్ మీదనే డిపెండ్ అవ్వం. గవర్నమెంట్ హాస్పిటల్స్ ఉన్నా కూడా ప్రైవేటులోకి సమ్టైమ్స్ వెళ్ళాల్సి వస్తుంది. అప్పుడు అమౌంట్ ఎట్లా? ఈ రోజులలో కన్న తల్లిదండ్రులు కూడా వన్స్ ఒకసారి మ్యారేజ్ కొడుకుకి అయింది, బిడ్డకు పెళ్లి చేశామంటే పేరెంట్స్ కూడా డబ్బు పెట్టే పొజిషన్లో ఉండట్లేదు, పెట్టట్లేదు. ఏం చేస్తున్నారు, ఇన్నేళ్ళ నుంచి మీ సంపాదన ఏమైంది అని అడిగే వాళ్ళే ఉన్నారు. సో ఎంతో కొంత డబ్బు పొదుపు చేయడం కూడా నేర్చుకోండి. సడన్గా హస్బెండ్ వచ్చి ఈ అవసరం ఉంది మీకు, నీకు నెల నెల డబ్బులు ఇస్తున్నా కదా ఏమైంది అని అంటే ఏం చెప్తారు? అది కొన్నా, ఇది కొన్నా, ఇది కొన్నా అని అంటారు. అవసరం మించిన ఖర్చులు పెట్టకండి, అవసరం ఉన్నంత వరకే పెట్టండి. ఇంకొకటి, హస్బెండ్ కూడా సేమ్ టైం అనవసరం ఖర్చులు భార్యకు తెలియకుండా సడన్గా ఫ్రెండ్స్ని తీసుకురావడం. మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఫ్రెండ్స్ అనే వాళ్ళని ఇంటికి తీసుకురావద్దు. చాలా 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 అవసరం అర్జెంట్ అయితే తప్ప అనవసరమైన వాటికి ఇంటికి తీసుకురావద్దు. వైఫ్ లేని టైంలో ఇంటికి తీసుకొచ్చుకోవడం, పార్టీలు ఇచ్చుకోవడం, పార్టీస్ తాగడం లాంటివి పెట్టుకోవద్దు. అలాగే వైఫ్ ఉన్న టైంలో కూడా ఇంటికి తీసుకురావద్దు. మెయిన్ జెంట్సే కానీ లేడీసే కానీ హస్బెండ్ అనే అతను వైఫ్కి తెలియకుండా, తెలిసి అయినా కూడా తీసుకురావద్దు. తన పర్మిషన్ లేకుండా ఇంటికి సడన్గా ఎవరు రావద్దు. అది ఏదో ఒక రోజు అది తిరిగి తిరిగి మీ లైఫ్ అంటే మీ కాపురానికి చెడు దారి తీస్తుంది. ఇంకొకటి ఏంటంటే మీరు ఏ చిన్న గొడవలు పడ్డా కూడా థర్డ్ పర్సన్ అనే వాళ్ళని ఇన్వాల్వ్ చేయొద్దు. గొడవ అవుతుంది, తర్వాత సడన్గా ఫోన్ చేసి అమ్మ మా హస్బెండ్ ఇలా అంటుండు, నా మాట వినట్లేదు, చీటికి మాటికి కొడుతుండు, తిడుతుండు. ఫస్ట్ మీ మధ్యలో ఏం జరుగుతుంది ఏంటిదని అది తెలుసుకోండి. సేమ్ టైం ఆ అబ్బాయి కూడా అలా అన్నదమ్ములకు ఫోన్లు చేయడాలు, లేకుంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోవడాలు, ఇలా చెప్పడాలు, ఇలా చెప్తున్నారు అని అంటే ఇప్పుడు హస్బెండ్ దృష్టిలో ఏంటిది, చీటికి మాటికి నా వైఫ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళతోని నా గురించి చెడుగా చెప్తుంది. అలాగే అమ్మాయి కూడా అనుకుంటుంది, ఏదో ఒకటి మా అత్త మామతో చెడుగా చెప్తున్నాడు, మా బావ మరుదులతోని మా ఆడపడుచులతోని చెడుగా చెప్తున్నాడు అనేది ఒకటి పడిపోతుంది అన్నట్టు. సో అలా పడడం మైండ్లో ఫిక్స్ అవ్వడం వల్ల ఆ వైఫ్ అండ్ హస్బెండ్ మధ్యలో కమ్యూనికేషన్ అనేది దూరం అవుతుంది. అలా దూరం కావద్దు అని అంటే ఫస్ట్ ఈ ఇరుగు పొరుగు నీ చుట్టూ వాళ్ళతోని నీ ఫ్యామిలీ మెంబర్స్తోని చెప్పడం మానేయండి. ఒక్కసారి మనం పెళ్ళి చేసుకున్నాము, వైఫ్ హస్బెండ్ ఇద్దరు ఒక బంధానికి కట్టుబడి ఉన్నారు అంటే థర్డ్ పర్సన్ అస్సలు ఇన్వాల్వ్ చేయొద్దు. ఎంతో పెద్ద రీజన్, ఎంతో పెద్ద సిచ్యువేషన్ వస్తే తప్ప వాళ్ళని ఇన్వాల్వ్ చేయకండి. అది కూడా మీ పేరెంట్స్ని మాత్రమే ఇన్వాల్వ్ చేయండి, చాలా పెద్ద ప్రాబ్లం వస్తే తప్ప. మన చుట్టము, పిన్ని, బాబాయ్, తమ్ముడు, అన్న వీళ్ళందరూ నీకు పెళ్ళైంది అని అంటే నీ ఫ్యామిలీ, నీ తోడబుట్టినోళ్ళు, నీ రక్తమే కావచ్చు, ఎంత రక్తం సంబంధమైనా కూడా వాళ్ళు పరాయి వాళ్ళతోనే సంబంధం సమాధానం. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ అయిందండి, మీ అన్న నీకేదో వైఫ్ అండ్ హస్బెండ్ గొడవ అయింది, మీ బ్రదర్ వచ్చేస్తాడు, మా సిస్టర్ని ఇలా అన్నావు, నేను తీసుకెళ్తా మా ఇంటికి, ఓకే తీసుకెళ్తాడు. ఎన్ని రోజులు ఉంచుకుంటాడు? మీ బ్రదర్స్ సిస్టర్స్ అయినా మీ పేరెంట్స్ అయినా ఎన్ని రోజులు మిమ్మల్ని సాదుకుంటారు? అలాగే అబ్బాయి తరపున కూడా, అరే అది అలా ఉంటుంది కదా, వదిలేయరా, చూసుకుందాం, నువ్వు మొగాడివి, నువ్వు సంపాదిస్తున్నావు, నీకు ఇంకో పెళ్ళి చేస్తాం, నీకేం తక్కువరా, నీకు సంపాదన ఉంది, భూమి ఉంది, ఇల్లు ఉంది, ఆస్తి ఉంది, నీకేం తక్కువ అన్నారు అని అంటే అతనిని మీరు పేరెంట్స్ అనేవాళ్ళు మీ ఇంట్లో మీ కొడుకుని రెచ్చగొడుతున్నట్టే. వన్స్ అయినా ఒక్కసారిగా మెంటల్గా ఫిక్స్ అయిపోతాడు. ఫిక్స్ అయిపోయిందంటే వైఫ్ని దూరంగా పెట్టేస్తాడు. నాకేం తక్కువ, నేను సంపాదిస్తున్నా, నాకు నా పేరెంట్స్ ఉన్నారు, ఇలా. సో థర్డ్ పర్సన్ అనేవాళ్ళు అస్సలు ఇన్వాల్వ్ కావద్దు, చాలా పెద్ద సిచ్యువేషన్ వస్తే తప్ప. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే మీ మధ్యలో సరదాలు అనేవి కంపల్సరీ ఉండాలి. అంటే బిజీ లైఫ్ అండి ఈ రోజులలో. వైఫ్ అండ్ హస్బెండ్స్ జాబ్ చేస్తున్నారు, ఏదో ఒక వర్క్ అయితే చేస్తున్నారు, లేదా వైఫ్ ఇంట్లో ఉన్నా కూడా హస్బెండ్ చేస్తున్నారు. ఆమె ఇంట్లో ఖాళీగా ఏమి ఉండట్లేదు, ఇంటి మొత్తాన్ని చూసుకుంటుంది, పిల్లల్ని చూసుకుంటుంది, బోలెడంత టెన్షన్స్తో ఉంటుంది. సేమ్ టైం హస్బెండ్ కూడా బయట వర్క్స్తోని బోలెడంత టెన్షన్స్తో, ఎంత టెన్షన్స్తో ఉన్నా కూడా హస్బెండ్ అనేవాడు సరదాగా భార్య నవ్విస్తూనే ఉండాలి. ఆమె కూడా సరదాగా అతని కోసం, అతని నవ్వు కోసం, అతని మాట కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మన మాట మన వైఫ్కి నచ్చాలి, మన మాట మన హస్బెండ్కి నచ్చాలి. అలా సరదా ఉన్నప్పుడే మనం అన్ని విధాలుగా వైఫ్ అండ్ హస్బెండ్ బాగుంటాం. ఇంకొకటి మెయిన్ ఏంటంటే, మనము ఫస్ట్ మ్యారేజ్ చేసుకున్నాము అంటే ఇక్కడ ఫిక్స్ అవ్వాలి. ఏంటంటే ఈ బంధానికి నేను కట్టుబడి ఉంటాను, నేను చేసుకున్న ఈ వివాహ బంధానికి కట్టుబడి ఉంటాను. అంటే నేను ఎంత చెప్పినా వినట్లేదు, నేను ఎంత చెప్పినా ఇలాగే చేస్తుండు, సరిగా జీతం ఇవ్వడు, శాలరీ ఇవ్వడు, కొడతాడు, తిడతాడు. ఇది అంటే మీ పెళ్ళైన స్టార్టింగ్లో మీ కరెక్ట్ బంధం అనేది అక్కడ ముడిపడి ఉంటే లైఫ్ లాంగ్ ఒకటండి ఫిక్స్ అవ్వండి. ఏంటంటే ఎంతమంది మా మధ్యలోకి వచ్చినా, ఎంతమంది ఆడవాళ్ళు మా మధ్యలోకి వచ్చినా నా భర్త కరెక్ట్ పర్సన్, నా భర్త నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళలేడని నమ్మకం పెట్టుకోండి. ఎంతమంది మగవాళ్ళు వచ్చినా కూడా నా భార్య నా గురించి మాత్రమే ఆలోచిస్తుంది, నాతో మాత్రమే కరెక్ట్గా ఉంటుంది, నా భార్య నా ఈ బంధానికి కట్టుబడి ఉందని మీరు ఆలోచించుకోండి. అనవసరంగా మధ్యలో మధ్యలో ఎవరో ఎవరో పరిచయం అవుతూనే ఉంటారు. వాళ్ళ మనకు ఇంట్లో అనేది మాట పద్ధతి అనేది వైఫ్ అండ్ హస్బెండ్కి ఒకరిదొకరు నచ్చలేదు అన్నప్పుడు డిస్టర్బ్ అవుతాం. ఆ డిస్టర్బ్ అయిన టైంలో ఆ స్పేస్లో వైఫ్కి ఇంకో అతను పరిచయం అవడం, హస్బెండ్కి ఇంకో ఆవిడ పరిచయం అవ్వడం ఆ టైంలో సో వాళ్ళ మాటలు నచ్చాయనుకోండి, వన్స్ ఒకసారి ఏంటంటే నేను వీడిని ఎందుకు పెళ్ళి చేసుకున్నా, అతన్ని చేసుకుంటే బాగుండని అటు కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సేమ్ టైం అబ్బాయికి కూడా అక్కడ మాటలు బయట వాళ్ళ మాటలు నచ్చుతున్నాయి అని అంటే ఇంట్లో కరెక్ట్ మాటలు సరదాలు ఏమీ లేవు అని అర్థం. సో అబ్బాయి కూడా అటు కనెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇలాంటివి ఉండద్దు అని అంటే ఫస్ట్ మీలో మీరు మీ బంధానికి కట్టుబడి ఉండండి. నేను ఏది చేసినా నా వైఫ్కి చెప్తా. మీరు ఎటన్నా వెళ్తున్నారనుకోండి, పలానా ప్లేస్కి నేను వెళ్తున్నా అని చెప్పండి. ఒకవేళ సడన్గా వెళ్ళాల్సి వస్తే వెళ్ళే దారిలోనో లేకుంటే వెళ్ళాక రీచ్ అయిన టైంలోనే నేను ఇటు పలానా పని మీద వచ్చినా అని చెప్తే సరిపోతుంది. నా హస్బెండ్ ఏదైనా నాతో చెప్తున్నాడు, సో నేను కూడా ఏదైనా అతనితో చెప్పాలి అనేది వైఫ్కి అర్థమవుతుంది. సేమ్ టైం వైఫ్ కూడా అలాగే చేయాలి.
ఇంకోటి ఏంటంటే చెప్పకుండా అనంటే ఆ మాత్రం నా మీద నమ్మకం లేదా అని కొంతమంది అనుకుంటారు. వైఫ్ అయినా హస్బెండ్ అయినా అనుకుంటారు. ప్రతిదీ చెప్పి చేయాలా? పక్క గల్లీకే వెళ్తున్నా, పక్కింటికే వెళ్తున్నా, కొంచెం దూరమే కదా నేను వెళ్ళి వచ్చేది, అది కూడా చెప్పాలా? ఆ మాత్రం ఫ్రీడమ్ లేదా నాకు? నా మీద ఆ మాత్రం నమ్మకం లేదా అని అంటారు. నమ్మకం లేక కాదు, వేరే ఎవరో చూసి అరే నీ భార్యను అక్కడ చూశానురా, అమ్మా నీ భర్త అక్కడ ఎక్కడనో పోతున్నాడు, అక్కడ ఎవరితోనో మాట్లాడడం నేను చూసా అనంటే లేనిపోని డౌట్స్. ఎందుకు? మన మీద మన లైఫ్ పార్ట్నర్స్ మీద మనకి ఎంత నమ్మకం ఉన్నా కూడా అనవసరమైన మెంబర్స్ని మనం నమ్మాల్సి వస్తుంది. సమ్ టైమ్స్ ఆ సిచ్యువేషన్ అలా వస్తుంది. ఇలా చేసే బదులు మీది మీరు ఏదైనా షేర్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఆ డే ఎలా గడిచింది అనేది వైఫ్ హస్బెండ్కి చెప్పాలి, హస్బెండ్ వైఫ్కి చెప్పాలి. ఏదైనా కూడా నా వైఫ్ నాకు చెప్తుంది, నా హస్బెండ్ నాతో చెప్తాడు, ప్రతిదీ షేర్ చేసుకుంటాం, పిల్లల్ని చూసుకుంటాం, మా ఫైనాన్షియల్ చూసుకుంటాం, ఒకరి మాటకు ఒకరు రెస్పెక్ట్ ఇస్తాం. సో ఇప్పుడు ఏదన్నా మాట చెప్పుకున్నా, అది హస్బెండ్ చెప్తున్నాడు, వైఫ్కి నచ్చలేదు, సో నాకు ఇలా నచ్చలేదు, ర్యాష్గా మాట్లాడకు. ఫస్ట్ ఏంటంటే కొంచెం అర్థం చేపించు, ఇలా ఇలా అవుతుంది, సో నేను రాలేను, సో నువ్వు చెప్పే మాట నాకు కరెక్ట్గా వినాలనిపించట్లేదు, ఎందుకో తప్పు అనిపిస్తుంది, వస్తే నువ్వు కూడా ఆలోచించు. అతను ఆలోచిస్తాడు. ఒకవేళ అతను ఆలోచించి కరెక్ట్ అయితే అతను నీకు నచ్చే చెప్తాడు. ఇలా మీకు మీరుగా ఫస్ట్ మీ మాటలని షేర్ చేసుకోండి. ఏ బంధంలోనైనా మాట అనేది చాలా ఇంపార్టెంట్. మీ మధ్యలో ఉన్న కమ్యూనికేషన్ అనేది వన్స్ ఒక్కసారి దూరం అయింది అని అంటే అది రోజు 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 రోజుకి దూరం అవుతూనే ఉంటుంది. ఇంకొకటి, ఇతరుల మాటలు ఎప్పుడూ నమ్మకండి. నీ భర్తని నువ్వు నమ్ము, నీ భార్యని నీ భర్త నమ్ముతాడు. ఎంత ఎన్ని చేసినా కూడా మా లైఫ్ ఇలాగే ఉంది వేస్ట్ అనిపించినప్పుడే మీరు పెద్ద డిసిషన్ తీసుకోండి. కానీ మ్యాక్సిమం 99.9% మీరు మీ లైఫ్ పార్ట్నర్ మాటకు వాల్యూ ఇవ్వండి, మీ కమ్యూనికేషన్ అనేది బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే సడన్గా ఎవరో అనుకోకుండా చుట్టాలు వస్తారు, అప్పుడు మీరు ఏం చేయాలో తెలియదు. డైరెక్ట్గా వాళ్ళ ముందు మీ లైఫ్ పార్ట్నర్తోని ఇంట్లో ఏదైనా సరుకులు మాట్లాడలేకపోతారు. డైరెక్ట్గా అనకండి, అయ్యో ఇంట్లో ఇది అయిపోయింది ఇప్పుడు చుట్టాలు వచ్చిళ్ళు. గట్టి గట్టిగా మాట్లాడడం వల్ల చుట్టాల దృష్టిలో ఆ ఎవరి తరపున, వైఫ్ తరపున రిలేషనా, హస్బెండ్ తరపున రిలేషనా, వాళ్ళ మైండ్లో ఎలా ఉంటుంది, మా వాళ్ళ ముందే ఇలా అనేసింది, మా వాళ్ళ ముందే ఇలా అనేసాడు అనేది పడుతుంది. ఒకటి కంటి అదేంటిదంటే ఐ కాంటాక్ట్ అంటారు. అంటే మీ కనుసైగలను కూడా మీ లైఫ్ పార్ట్నర్ అర్థం చేసుకునేలా ఉండాలి. ఎప్పుడైతే మీ కనుసైగలను కూడా అర్థం చేసుకుంటారో అప్పుడు ఆ బంధం అనేది కరెక్ట్ 100% నిజంగా అద్భుతంగా ఉంటుంది. మీ మీ బంధాన్ని కాపాడుకోవాలి అని అంటే మీ కమ్యూనికేషనే బెటర్. ఎంత బాగుంటారో, ఎంత మంచిగా మీరు మీకు మీరుగా ఆలోచించుకుంటారో అప్పుడే మీ బంధం బాగుంటుందండి. ఎందుకంటే నా లైఫ్లో మేమిద్దరం, నేను నా హస్బెండ్, మేము ఆలోచించుకునే పద్ధతి, మేము కరెక్ట్గా ఉండే పద్ధతి మీకు చెప్తున్నాను నా అనుభవం కోసం. ఎంత బిజీ లైఫ్ అయినా పర్లేదు, కాసేపు ఒక 5-10 minutes, 15 minutes, half an hour నిద్ర వస్తుంది, అదైంది ఇదైందని పడుకోవడం కాదు. ఏదైనా మాటలు ఉంటే డే అంతా కష్టపడి వస్తారు. లైక్ పడుకునే టైం అయినా మీకోసం మీరు టైం స్పెండ్ చేసుకొని మాట్లాడుకొని షేర్ చేసుకొని, ఆ రోజు మైండ్ టెన్షన్స్ ఉంటాయి, హ్యాపీనెస్లు ఉంటాయి, అన్నీ షేర్ చేసుకోండి. షేర్ చేసుకొని హ్యాపీగా రిలీఫ్గా పడుకున్నాను లేచారనుకోండి, మళ్ళీ నెక్స్ట్ డే సంతోషంగా మీ లైఫ్ని మొదలు పెడతారు.